డాక్టర్ వికాస్ గారికి, దీపా గారికి భారతీయ జనతా పార్టీలోకి స్వాగతిస్తూ, ఒక భారతీయ జనతా పార్టీలో దశాబ్దాలుగా ఉన్న బలమైన కుటుంబం నుంచి ఇవాళ వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. చాలా సేవా కార్యక్రమాలు బ్రహ్మాండంగా వేములవాడ ప్రాంతంలో వాళ్ళు చేస్తున్నట్టు తెలంగాణ వ్యాప్తంగా చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి గత కొద్ది సంవత్సరాల నుంచి. ఇటువంటి సేవాభావం ఉన్న వ్యక్తులు, భావాజాలం ఎట్లా ఉంది వాళ్ళకి, ఇవాళ భారతీయ జనతా పార్టీలోకి రావడం ప్రత్యేకంగా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో, ప్రత్యేకంగా నా పార్లమెంటుకి ఆనుకొని ఉన్న వేములవాడ సెగ్మెంట్లు, ఆ చుట్టుపక్కల సెగ్మెంట్స్ అన్నిట్లో కూడా భారతీయ జనతా పార్టీకి బలం చేకూరుతా ఉంది. आपका स्वागत है। पार्टी आपको टिकट दिए तो लड़िए, जीतिए, बात की बात बाद में देखेंगे।